నంద్యాల న్యాయవాది శాఖ ముస్లిం మైనార్టీ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నంద్యాల పట్టణాన్ని అభివృద్ధి చేయడమే నా లక్ష్యం అంటూ నా మీద నమ్మకంతో ఓటు వేసి గెలిపించడం జరిగిందని, మా ఊరు మన నంద్యాల అభివృద్ధి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. కలిసికట్టుగా అందరం అభివృద్ధి చేయలే చేయాలే కానీ అడ్డుకోవడం సబాబు కాదని, అభివృద్ధి పనులకు సంతకాలు చేయకుండా ఇష్టం వచ్చినా వివరించడం మంచిది కాదని, ప్రజలు మన మీద నమ్మకంతో గెలిపించండి అని చెప్పడం జరిగింది. ఇది గమనించి అభివృద్ధి పని చేయాలి కానీ ఇట్లా చేయడం తగదు అని మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కలిసికట్టుగా పట్టణ అభివృద్ధికి సహకరించాలని మున్సిపల్ చైర్పర్సన్ పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ ఒక ముప్పై ఒకటి తేదీ అన్నారు. మరి ఎందుకో కౌన్సిల్కు ఆమోదం తెలపాలి చైర్మన్ గారు, చేసి తీసుకోవాలా? చైల్డిష్గా బిహేవ్ చేయకూడదు. మీరు చేయకపోతే కలెక్టర్ కలెక్టర్ గారు పెడతారు. కలెక్టర్ సంపూర్ణమైన అధికారం ఉంది. మీరు నెగ్లిజిబుల్గా ఉంటే ఇప్పుడు అందరూ కలిసి పనిచేయాలా? కౌన్సిల్లో ఇప్పుడు మేము ఉన్నాము, మమ్మల్ని మీరు ఉపయోగించుకోండి. మాకే మేము అభివృద్ధి చేయడానికి వచ్చినాం. ఈ వార్డు కాదు, ఆ వార్డు కాదు, కొంతవరకు మేము ఉండొచ్చు. మేము ఎంతో ఎన్నికలు తిరిగాం కాబట్టి మేము ప్రజలకు వాగ్దానం చేయకుండా కొంతవరకు మనం చేసుకున్నాం. మీరు కూడా ప్రజలకు వాగ్దానం చేసి వచ్చినారు, మీరు చేయండి. మేము కూడా సహకరిస్తాం, ఎవరు కాదని అందరూ కూడా సహకరిస్తాం. ముందుగా మనకు ఉన్నాం. నేను తిరిగా స్వయంగా, నాకు నేను కూడా ప్రామిస్ చేశా, చేయాలి కదా. మన మంత్రి గారిని అడిగా, నీకు రొట్టెల పండుగకి డబ్బులు ఇచ్చాడు, నాకు డ్రైనేజ్ ఇచ్చాడు, నాకు హండ్రెడ్ ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చాడు, కోటిన్నర ఇచ్చాడు. మళ్ళీ రెండు మూడు కోట్లు తెప్పిస్తాము అని అడిగా. ఆటో నగర్కి ఎంత వస్తే వస్తుందంటే ఎస్టిమేట్ ఏమిటి, ఇరవై కోట్లు అవుతుంది అన్నాడు. దాని స్పెషల్ స్పెషల్ ప్యాకేజ్ కావాలా? ఆలోచన చేస్తాం, బడ్జెట్ వస్తే ఆలోచన చేద్దాం. ఒకటేసారి కాకుండా గ్రాడ్యువల్గా స్టెప్ బై స్టెప్ చేద్దాం, చేయాలా. అదే అదేవిధంగా వైఎస్ఆర్ నగర్ ఉంది, ఇంకా కింది ప్రాంతాలు స్లమ్ ఏరియాస్ అనేవి ఐడెంటిఫై స్లమ్ ఏరియాస్ ఉన్నాయి, అవి కూడా చేస్తున్నారు. కాబట్టి అవన్నీ ఉపయోగించుకోండి. గతంలో కూడా ఎస్పీ రెడ్డి గారు ఇట్లా చేస్తే నేనేం చేశా, పబ్లిక్ హెల్త్కి ఇచ్చేసా. నేను వర్క్స్ అన్ని పబ్లిక్ హెల్త్కి ఇచ్చిన తర్వాత మీకు టౌన్ హాల్ కానీ కమర్షియల్ కాంప్లెక్సెస్ కానీ అన్ని పబ్లిక్ హెల్త్ చేసా. అదే డిఎఫ్ఐడి ఫండ్స్ కూడా దానికి డివైడ్ చేశా. కాబట్టి ఆ స్థాయికి తెచ్చుకోకుండా మీరు కూడా కౌన్సిలర్ కూడా సమ ప్రభుత్వాన్ని సమ మీరు సమర్థించండి. సముద్రంతో మాతో పాటు అడుగులు అడుగు వేయండి. ఎందుకంటే మీ మీ ఇప్పుడు రేపు రేపు ఎన్నికలు పోతే మీకు ఆ నియోజకవర్గం ఉండదు, మీరు ఆ వార్డు ఉండదు, మీకు రొటేషన్ మీది మారిపోతాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కౌన్సిల్ సహకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి చైర్మన్ గారు కూడా కమిషనర్తో మాట్లాడి ఇమీడియట్గా రియాక్ట్ కావాలా. నేను చేయను, సంతకం చేయనంటే నాది నాది అనుకుంటే నీది ఎట్లయితుంది? పవర్స్ ప్రభుత్వం ఉంది, కలెక్టర్ గారు ఉన్నారు, ఆలోచన చేసుకోవాలి కానీ నేను నేను చదువు బిడ్డ కూడా కౌన్సిల్ జరగదు అనుకునేట్లయితే అది. కాబట్టి తెలియని చేస్తారు, పిల్ల చేస్తూ ఉన్నట్టుండే అట్లా ఉండకూడదు. మనము మనం ఎందుకు వచ్చినాము? పని చేయడానికి వచ్చిన ప్రజలకు పని చేద్దాం. ఒకసారి అవకాశం మీకు వస్తుంది, ఒకసారి అవకాశం మనకు వచ్చింది. మాకు ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, మీకు అవకాశం వచ్చింది, ఏం చేశారు, ఏం చేయలే. సరే, ఫ- ఫరూక్ గారు మంత్రిగా ఉన్నారు, చేసుకుందామని ఒక దృక్పథం మీకు ఉండాలి కదా ఆలోచన. మీరు చాలా మంది నాకు టచ్ ఉన్నారు, నన్ను మాట్లాడుతూ ఉంటారు. సరే, నేను అనుకుంటే అనుకోలేంతవరకు కూడా మీరు కూడా కలిసి కలిసికట్టుగా అందరూ వస్తే పని చేద్దామని, కలిసి పని చేద్దామని అనుకుంటా ఉన్నాం. రండి, మీ- వస్తే మంచిది, సంతోషం, చేద్దాం కలిసి అందరం మరి.
స్టార్ డైరీ స్వచ్ఛమైన నాణ్యత కలిగిన గేదె పాలు మరియు పాల పదార్థములు మా వద్ద లభించును. స్టార్ డైరీ పాలను త్రాగండి, మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరచుకోండి. స్టార్ డైరీ పాలు మరియు పాల పదార్థములు ఏజెన్సీ కొరకు సంప్రదించవలసిన cell number seven zero nine three six seven eight triple seven.